అంకుల్ ఇదిగోండి మా కాశీ అంకుల్ మా కోసం బాదం గీర్ తీసుకొచ్చారు. ఈరోజు బండి పెట్టకపోయినా మా కోసం స్పెషల్గా చేసి మరీ తీసుకొచ్చారు కదా uncle. Thanks uncle, thank you so much. Okay, thank you uncle, bye.
Cooling తక్కువగా పెట్టాను ఇప్పుడు తెచ్చాను కదా, ఇంకో కాసేపు కావాలంటే మీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా తెస్తాను.
ఫ్రిడ్జ్లో పెట్టుకుని సరే అంకుల్,
సరిపోద్దంటే ఓకే, చాలదంటే పెట్టుకోవడం.
అలాగే అలాగే అంకుల్.
6 తెచ్చాను, 6 చేశాను, అదే 8 చేశాను, 2 ఎవరు మీకు 6 ఇచ్చాను.
ఓకే ఓకే అంకుల్.
ఎన్నని చెప్పలేదు, రెండు నేను అడగలను.
అవునా, అవునవును. Okay, thank you uncle.
okay,
Thank you so much, thank you చెప్పు అంకుల్కి.
డబ్బులు ఎంత అడగమంటాడు?
అవును,
నేను చూసుకుంటానండి.
ఏ ఇంక ఇచ్చేస్తా అంకుల్, మళ్ళీ మర్చిపోకుండా.
సరళ డాడీ నేను చూసుకుంటాను, తర్వాత మాట్లాడుతాను.
అయ్యో
ఓకే.
సరే uncle, thank you uncle, bye.
ఏ బుజ్జట్రా.
ఏ టీ పెట్టావా?
నేనే ఊపాను, నేనే ఊపాను.
ఎవరు నీకైనా టీ? టీలు కాఫీలు తాగే వాళ్ళకి నో బాదం మిల్క్. ఇప్పుడే కాశీ అంకుల్ బాదం మిల్క్ తీసుకొచ్చి.
అయితే రోజు టీ తాగుతాం కానీ ఇవాళ బాదం మిల్క్.
టీ తాగట్లేవు కదా, టీలు తాగితే నువ్వు తాగట్లేదా?
కాదు,
కొంచెం డాడీకి లేదు, బాబాయ్కి లేదు, మామయ్యకి లేదు, నీకు లేదు. నువ్వు టీ తాగుతున్నావా?
లేదు,
నిజం చెప్పు.
అక్కడ పెట్టుకుని తాగుతావు కదా వీడియోలో తాగు.
అక్కడ పెట్టుకున్నారు, ఎక్కడ పెట్టుకున్నా సరే టీలు కాఫీలు తాగే వాళ్ళకి నో బాదం గీర్. ఇప్పుడే ఫ్రెష్గా బాదం గీర్ చేసి తీసుకొచ్చారు అంకుల్. కావాలా వద్దా? టీ తాగుతావా బాదం గీర్ తాగుతావా?
కొంచెం ఆలోచించు.
కొంచెంసేపు ఆలోచించుకుని చెప్తావా? బాగా ఆలోచించుకోండి అమ్మా, మరి మేమైతే తాగేస్తున్నాం. నువ్వు తాగట్లేదు కదా, అయితే నీకు పర్లేదు. ఇప్పుడు మాకు ఇచ్చేయండి అంట. మన బాదం గీరని అయితే ఇంకా చిల్ అవ్వాలన్నారని ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇంకా అది కొంచెం చల్లగా అయిన తర్వాత అందరికీ ఇద్దాంలేండి. అండ్ మన టైం అయితే అయిపోయింది, మనం ప్యాకింగ్ చేసేసుకోవాలి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడానికి. ఇంకా రిటర్న్ వెళ్ళాలి అన్న తర్వాత నుంచి రకరకాల థాట్స్ అన్ని స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా మనకి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, వెళ్ళాక ఈ పనులు ఉన్నాయి ఆ పనులు ఉన్నాయి, ఇట్లా ఇప్పటి వరకు అసలు ఒక్క పని గుర్తు రాలేదు నాకు. అసలు హైదరాబాద్ అన్న ఒక ఆలోచన కూడా రాలేదన్నమాట నా మైండ్ లో. కంప్లీట్ గా నేను I was just enjoying here. But ఇప్పుడు ఆల్ ఆఫ్ అ సడన్ ఇప్పుడు నేను ప్యాకింగ్ చేసుకోవాలి అన్న తర్వాత నుంచి నా మైండ్ లో అన్ని అవే తిరుగుతున్నాయి. ఏ ఏ పనులు పెండింగ్ లో ఉన్నాయి, ఏమేం చెయ్యాలి, వెళ్ళిన తర్వాత ఏ ఏ పనులు ఉన్నాయి, ఈ బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు, కూరగాయలు ఉన్నాయా, పని మనిషి వస్తుందా, పాలు వస్తున్నాయి, ఇవన్నీ బ్రెయిన్ లో తిరుగుతున్నాయి అనమాట. So I have to get back to my work after going Hyderabad, అదైతే పక్కా షూర్ కదా. సో వెళ్ళిన తర్వాత ఫుల్ పనులు ఉంటాయి చూడండి. ఒక 2-3 రోజుల వరకు నేను ఇంకా ఊపిరి పీల్చుకో మహేష్మతి అనేంత టైం కూడా ఉండదు, అంత బ్యాక్ టు బ్యాక్ వర్క్స్ ఉంటాయి. సో వెళ్ళిన తర్వాత ఏంటంటే నాకు యాక్చువల్లీ నా ఫేస్ వాష్ అయిపోయింది. నేను క్యూర్ స్కిన్ వాడతాను కదా, ఫేస్ వాష్ అయిపోయింది అండ్ నా నైట్ క్రీమ్ కూడా అయిపోయింది అనమాట. సో నేను కొత్తగా కిట్ ఆర్డర్ చేయాలి అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు హడావిడిగా హడావిడిగా అసలు కిట్టే ఆర్డర్ చేయడం అవ్వట్లే. సో ఇంక ఈ రోజు ఇప్పుడు కిట్ ఆర్డర్ పెట్టేద్దాము అని అనుకుంటున్నా. సో that నేను వెళ్ళిన తర్వాత నాకు కిట్ వచ్చేస్తుంది. ఎందుకంటే hardly it will take 2 to 3 days అంతే. మాకు హైదరాబాద్కి మోస్ట్లీ 4 డేస్లో కిట్ వచ్చేస్తుంది. Cureskin లో మీకు తెలుసు కదండి, ఆర్డర్ ప్లేస్ చేయడానికి మనం జస్ట్ యాప్ ఓపెన్ చేసి అందులో మన ఫోటో అప్లోడ్ చేయడమే. దీనిలో ఫొటోస్ అయితే 100% సేఫ్ ఉంటాయి.
దానిలో ఏం డౌట్ పడక్కర్లేదు. మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే స్కాన్ చేస్తారు కదా. ఇదిగోండి, this is my Cureskin app. And ఇప్పుడైతే మనము టేక్ ఏ ఫోటో, ఇలా టేక్ ఏ ఫోటో అనగానే ఫోటో వస్తుంది అనమాట. So front face first upload చేయాలి అండ్ లైటింగ్ మంచిగా ఉండేలాగా చూసుకోవాలి. సో రైట్ నా ఇక్కడ పెద్ద లైట్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి చేస్తున్నాను అనమాట. సో ఫోటో అప్లోడ్ చేయడానికన్నా ముందు జుట్టు అంతా టై చేసుకొని ఫేస్ పైన ఏం లేకుండా చూసుకోండి. జస్ట్ నేను ఫేస్ వాష్ చేసుకోవచ్చా, there is nothing on my face. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన స్కిన్ ని అనలైజ్ చేయాలి కదా. మనం ఏమన్నా అప్లై చేసుకుంటే మళ్ళీ అది కరెక్ట్ గా అనలైజ్ చేయలేదు. అందుకని ఫేస్ అంతా ఇట్లా వాష్ చేసుకొని క్లియర్ గా ఉంచుకొని అప్పుడు మనం ఫోటో అప్లోడ్ చేయాలన్నమాట. So let me do that. Back camera నుంచి చేసుకోవడం బెటర్ ఎప్పుడైనా సరే. సో నా ఫోటో అయితే అప్లోడ్ చేసేసాను. సో నెక్స్ట్ ఇలా వస్తుంది అనమాట, గెట్ కిట్ అని చెప్పేసి. So get your kit treatment అని కొట్టగానే మనకి ఏంటి మెయిన్ కన్సర్న్స్ ఏంటి అన్నది కూడా ఇలాగా మొత్తం ఒక క్వశ్చన్ ఆన్సర్స్ లాగా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనము ఆన్సర్ చేయాలి. సో ఫ్రంట్ ఫేస్ అయిపోయింది కదా, నెక్స్ట్ సైడ్ ఫేస్ కూడా ఫోటో తీసుకోవాలన్నమాట, సైడ్ యాంగిల్లో ఎలా ఉంది అన్నది. సో నా కిట్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, my kit is ready. Sandhya, your kit is ready. And ఈసారి 5 ప్రోడక్ట్ కిట్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనకి 4 ప్రోడక్ట్స్ కానీ 5 ప్రోడక్ట్స్ కానీ తీసుకోవచ్చు అనమాట. సో 4 ప్రోడక్ట్స్ ప్రతిసారి ట్రై చేస్తున్నా కదా నన్ను, ఈసారి 5 ప్రోడక్ట్ కిట్ ట్రై చేయబోతున్నాను. So let's see what we can get in that. So first అయితే మనం కిట్ బై now అని కొట్టేసి బై now అనేస్తే మనకి కిట్ ఆర్డర్ ప్లేస్ అయిపోద్ది అనమాట. సో ఫైనల్లీ మన కిట్ అయితే ప్లేస్ అయిపోయింది. ఈసారి 5 ప్రోడక్ట్ కిట్ ఆర్డర్ చేశాను. వచ్చాక చూపిస్తానులేండి ఏమేమి వచ్చినాయి ఏంటి అన్నది. సో మీరు కూడా ఒకవేళ క్యూర్ స్కిన్ కిట్ ట్రై చేయాలి అనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ అలాగే నా Coupon code కూడా ఇస్తాను, అది యూస్ చేస్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. ఇది తెలుసు కదండి, మన ఫొటోస్ ని చూసి మనకి మన స్కిన్ ప్రాబ్లమ్ కి ఏ ఏ ప్రోడక్ట్స్ యూస్ చేయాలి అనే దాన్ని బట్టి స్కిన్ కేర్ కిట్ ఇస్తారు. This is not beauty products లేకపోతే మేకప్ ప్రోడక్ట్స్ అస్సలు కాదు. స్కిన్ కేర్ కి అంటే మన face wash, moisturiser, sunscreen ఇట్లా మన స్కిన్ కేర్ కి సంబంధించి పర్సనలైజ్డ్ కిట్ కావాలి అనుకుంటే you can try Cureskin. So in case try చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేసరికి, ఇంటికి వెళ్ళిన ఒక 2 days కి మేబీ నా కొత్త కిట్ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఏమో వచ్చినాయి ఏంటి అనేది మీతో కూడా డెఫినెట్ గా షేర్ చేస్తానులేండి. సో ఇప్పుడైతే మనము చేంజ్ చేసేసుకొని బాదంగిరి రోడ్ ఫ్రిడ్జ్ లో ఉంది, అది తాగేసి ప్యాకింగ్ చేసేద్దాం. ఇక్కడ మేము బాదంగీర్ పంపకాలు చేస్తున్నాం అనమాట. అందరికీ బాదంగీర్ అంటే ఇష్టం. So we gonna have badangir party now.
మళ్ళీ అది కూడా చుక్క కూడా తేడా రాకుండా సరి సమానంగా.
పంచుతున్నాం.
ఇక్కడ మేము బాదంగీర్ పంపకాలు చేస్తున్నాం అనమాట. అందరికీ బాదంగీర్ అంటే ఇష్టం. So we gonna have badam kheer party now.
మళ్ళీ అది కూడా చుక్క కూడా తేడా రాకుండా సరిసమానంగా.
ఈ టేస్ట్ ఎక్కడా దొరకదు.
యమ్మీ యమ్మీ టేస్ట్. భలే థిక్గా క్రీమీ ఉంది చూసావా?
ఎక్కడైనా పల్చగా ఉంటుంది బాదం మిల్క్, బట్ కాశీ అంకుల్ చేసేది మాత్రం భలే థిక్గా వస్తుంది.
థిక్గా వస్తుంది.
మడత
ఇంత పెద్ద
బాదం.
తాతగారు వచ్చాడు.
మీరు ఇప్పుడు
బాదంగీరు.
వచ్చాడు కదా.
మమ్మీ మమ్మీ చూడండి,
నువ్వు అందరూ ఇలా చేసుకుని మేము మధ్యాహ్నం
ఎయిర్ హోస్టెస్ వచ్చిందండి.
ఎయిర్ హోస్టెస్ అంట.
ఎయిర్ హోస్టెస్ వచ్చింది.
ఇందాక మధ్యాహ్నం
బాబాయ్.
ఏం చేయలే, అప్పుడే మర్చిపోయాడు.
ఎయిర్ హోస్టెస్
సరే
ఎవరు ఎవరు
ఎయిర్ హోస్టెస్ ఎయిర్ హోస్టెస్ ఎలాగే వస్తుంది ఫ్లైట్లో.
అదే మరి పెళ్లి కూతురు నచ్చిందా అని చెప్ప అడుగుతారా మళ్ళీ ఇప్పుడు.
మందరికి తెలిసిపోతుంది.
అమ్మాయి నచ్చిందా?
ఇదా పెళ్లి చూపులా?
బాదం తర్వాత తాగుతారు, బాదం తాగుతారు ఇప్పుడు.
బాగా టీ
నేను పెళ్ళాడు మాకు వద్దు, తింటే అతుక్కోదు.
పెళ్ళోళ్ళం మేము తాగమంట. సరే ఇదా,
అయినా.
అమ్మగారు నాకు కావాలని జాతీయం.
ఇది మొన్న నేను షీనిట్స్ లో ఒకటి తీసుకున్నాను బుజ్జత్త, సేమ్ ఇదే కలర్ అన్నమాట.
రమ్ముకి
ఆల్రెడీ కట్టేశాను కూడా.
నేను
అగో దానికి నచ్చిందంట, చాలా సాఫ్ట్ ఉంది ఇది ఇంకాను.
అది నచ్చింది అంత. ఇది ఇంకా కట్ల. ఇదిగో మ్యారేజ్ డేకి, బిఫోర్ ఇయర్ మ్యారేజ్ డేకి, బర్త్డేకి అంబికా వెడ్డింగ్ మాల్ వాళ్ళు పంపించారు ఈ శారీ.
అది ఇంకా కట్టేయలేదు.
పట్టు చాలా బాగుంటుంది, కట్టలేదు.
మేము 1 2 నీళ్ళు కదా, మేము 1 2.
రెండు అవును, ఈ సంవత్సరం కడతాను. ఇది అంబికా వెడ్డింగ్ మాల్, చాలా బాగుంది, డిజైనర్ పట్టు చీర.
చాలా బాగుంటుంది అది.
చాలా బాగుంది.
కాదు మా అమ్మేమో అన్ని పట్టు చీరలు తీసి అన్నేస్తుంటే నేనేమో ఇదిగో
చూడు,
అయిపోయింది దీని, ఏహే లేదు అయిపోయింది దీంతో పని అని మళ్ళీ మడతేసి మమ్మీకి ఇచ్చేస్తున్నాను.
పట్టుకెళ్తున్నావా?
అదే
మమ్మీ ఇదిగో మమ్మీ.
కాదు, మా అమ్మ పట్టుకెళ్ళిస్తే నేను పట్టుకెళ్తున్నాను.
ఇగో ఇది
లేదు
మీ ఆయన
అమెజాన్.
నేను అసలే నైటీలు వేసుకున్నాను. అయ్యే అవును, పైగా వైట్ కూడా ఇట్లా ఒకలాంటి క్రీమ్ కలర్
ఇది బాగా వచ్చింది కదా వదిన.
క్రీమ్ వైట్
మరి వైట్ కాదు, బిస్కెట్ కలర్.
బీజ్
ఇదిగో ఈ కలర్
ఇదిగో
బాగుంది. ప్రింట్ కూడా మరీ ఇట్లా గాడిగా లేకుండా
కొంచెం సింపుల్ గా నీట్ గా ఉంది.
అయ్యో,
అది కూడా బాగా వచ్చింది.
ఇది సఖీలో తీసుకున్నా, హైదరాబాద్ సఖీలో.
ఇది బాగుందా?
సఖీలో కన్నా అన్ని వెరైటీగా ఉంది.
సఖీలో క్వాలిటీగా ఉంటాయి.
క్వాలిటీ బాగుంటాయి.
ఇదేనా బ్లాక్
బ్లాక్ శారీ నువ్వు కడతావా పిల్ల?
జాతీయం? ఇదే
బ్లాక్ ఏమన్నా ఇది
ఏది టివు?
ఇది జాతీయం.
అంటే షాప్కి కట్టుకెళ్తాను అన్నదని
అవును బ్లాక్ ఎన్నున్నా బ్లాక్ is always black.
పెట్టా.
బాగుంది కదా, కొంచెం పెద్ద రకంగా ఉంది కదా.
ఇదేమో చిల్లపల్లిలో బర్త్డే చీరలు ఇవి. ఇంకా బ్లౌజులు అవి కుట్టించుకోలేదు.
బాగుంది.
పర్లేదు నువ్వు కట్టేసే ఫస్ట్, తర్వాత నేను కట్టుకుంటాను.
మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టు
ఏ ఇది వేసుకొని చూడలేదే నేను.
అదే వేసు చూడలేదని. నువ్వు వేసు చూడాలేమన్నా?
ఇగో ఇది అన్నీ వేసి చూడాలి.
ఎలా ఉంది?
నైస్.
బాగుంది.
ఇదే చూడు.
ఏదేది నేనేస్తాను.
అది యాక్చువల్లీ కిరణ్ అక్కకు ఉంది కదా అట్లాంటి చీర.
ఇది ప్రింట్.
ఈ కలంకారీ ప్రింట్ ఇది.
ఇది బాగుంది.
కలంకారీనే, కలంకారీ. ఇది మామూలు మంగళగిరి, మంగళగిరి పట్టు ఇది.
సేమ్ మొన్న తీసుకున్నాను నేను, సేమ్ టు సేమ్.
ఏమి నువ్వు తీసుకున్న చీర నువ్వు వేసుకునే చూడొచ్చు కదా, దాన్ని వేసుకోమంటా?
రమ్య, సంధ్య, మేము ఆన్లైన్ లో చూసి ఇయ్యేనా?
ఆన్లైన్ లో చూసింది వేరు, తర్వాత కట్టుకుని వెళ్ళా మళ్ళీ కొనడానికి. అప్పుడు కట్టేసా, కట్టుకునే వెళ్ళా షాప్.
కట్టేసింది. ఇది కాదు, ఇలాంటిది సంధ్యమ్మ ఒకటి కట్టింది, నువ్వు తీసుకోవే అది కడితే. ఈవిడ అసలు ఏదో ఒకటిగానే అడగదు. అది బాగానే ఉంటుందమ్మా నీకు, వేసుకుని చూడు, కలర్ వేసుకు చూడు.
అవును, నువ్వు కట్టుకునే చీర నన్ను ఎందుకు వేసుకోమంటావు?
అదే అన్నా, ఏ నువ్వు కూర్చో పిల్ల, సదురు. అన్ని చీరలకి నేను వేసుకుంటా, నేను వేసుకుంటా అని తయారైపోద్ది.
పెళ్ళికి అలా తయారు. అది నేను వేసుకోనంటే
నేను వేసుకుంటా, నేను వేసుకుంటా అంటది.
అదే తృప్తి. అన్ని పెట్టుకున్నాను, పట్టు చీర పెట్టుకోలేదు నేను.
అంతే, ఈ చీర పట్టుకెళ్తా, ఈ చీర జాతి.
నైస్. ఇంకేమన్నా ఉన్నాయా అమ్మ కొత్త చీరలు?
ఏం ఇగో ఇది.
అదొద్దు, అది నువ్వు ఉంచుకో.
క్షమించి వదిలేసావా? ఇది
అది కూడా వదిలేసా.
ఇది చిల్లపల్లి.
అది కూడా వదిలేసా.
అదేం బాగోదు.
అది వేసేసుకున్నాను.
ఇది వేసేసుకున్నావా? ఇది ఆల్రెడీ వేసేసుకుందంట ఇది.
ఆ చల్లపల్లి ఏం బాగోదు.
చర్లపల్లి కాదు, అది చిల్లపల్లి.
చల్లపల్లి జైలా?
ఆ చర్లపల్లి అంటే జైలు. మేము రైల్వే స్టేషన్ అంటాం, జైలు అన్నాం ఇప్పుడు. Cherlapally is railway station.
ఈ రీల్ ఒకటి చేద్దాము.
చేద్దాం. మా ఖాళీ దొరికినప్పుడు అల్లా చేసేది ఏంటంటే రీల్. కమాన్ రీల్ చేద్దామని చెప్పి.
ఇప్పుడు ఏ రీల్
నీకు ఇది కావాలా?
ఒకటి ఉంది, ఒక బుజ్జి రీల్ చూసాం.
ఇక మొన్న నెల్లూరు వెళ్తే ఫ్యామిలీ మెంబర్ ఒక ఆమె తెచ్చిచ్చారు, అమ్మా ఇది కట్టాలమ్మా మీరు.
ఏ కాదే,
నెల్లూరులో షాప్ ఓపెనింగ్కి వెళ్ళాం కదా,
నువ్వు వైట్లు బిస్కెట్ కలర్ చూపించు.
టెంప్ట్ అయిపోతున్నావా?
అదే అన్నీ వైట్ అసలు paint, Kota sari మీద పెయింట్, హ్యాండ్ పెయింట్.
అసలే లైట్ కలర్ ఇష్టం నీకు, వైట్లు especially beach colour ఇష్టం. కాదే, వచ్చినప్పుడు నేను ప్రదర్శన పెట్టాను, వెళ్ళిపోయేటప్పుడు నువ్వు ప్రదర్శన పెడతావా?
అవును
ప్రదర్శనలు మాత్రం కామన్.
కట్టిస్తానులే.
ఆ పార్టీ
ఏ
ఏ
నేను పాడతాను
మధ్యలో ఆ పార్టీకి
అని
వదిన ఇది కావాలా?
అపాటిటో అపాటి
అవును, వైట్ కావాలా,
బుజ్జోతి నేను
టు టు కావాలా నడకూడదు.
వైట్ కావాలా అని అడక్కో.
కావాలా అన్న క్వశ్చన్ మార్క్ లేదు, తీసుకో.
ఇదిగో అయితే బుజ్జోతినా ఇది తీసుకో.
బ్లౌజ్ తీసావా?
బ్లౌజ్ తీయలే,
బ్లౌజ్
ఏంటే మళ్ళీ ఏదో మార్చావు?
అండ్ నేను చీర ఎక్స్చేంజ్ చేసుకుంటా, నాకు ఈ చీర నచ్చింది.
బుజ్జత్త వైట్ వద్దు అని అన్న.
అవునా?
కనిపిస్తాను ఇది.
బాగుంది.
ఇది తీస్తావా?
ఏంటి క్లాత్ ఏంటది?
అదే సెమీ టస్సర్.
ఏమో ఏదో సాఫ్ట్ సాఫ్ట్ గా బాగుంది.
సెమీ టసరా,
నేను చీర ఎక్స్చేంజ్ చేసుకుంటా.
చాలా లైట్ వెయిట్ ఉంటది అది. అది మమ్మీ నేనే కొన్నాము చెన్నపట్నంలో అనుకుంటా, చెన్నపట్నం పట్టు చీరల అంగడి.
అవును, అది చెన్నపట్నం శారీ.
బాగుంది.
అది ఓకేనా?
చాలా లైట్ వెయిట్ లో వస్తుంది అది.
దానికి సూట్ అవ్వవా? పెద్ద మందం ఉంది అది. నీకు ఇదే అమ్మా, నీకు అతుక్కుని ఉండే చీర అంటే పాలే.
ఇది ఫాలింగ్ క్లాత్ కదే, కొంచెం బాగుంటది. ఆ ప్రదర్శనలు నేను ఏది
ఇది వరకు
ప్రదర్శనలు అన్నీ అయిపోయినాయి.
బుజ్జత్తకి ఇది నచ్చిందంట.
ఈ చీర నచ్చిందా నీకు? నాకు కూడా నాకు దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంది.
నీకేముండదు.
నీకేముండదే
అదే కదా, నీ ఇద్దరం అవుతాను అంటున్నావు.
సంజు. ఈ నువ్వు అన్నావు చూడు కోన్ వర్కునని, ఇలా చెయ్యాలి.
గ్లిటర్ కోన్ తోటి చేస్తే బాగుంటుంది. అవును.
వేసుకుని చూడు ఇది ఇలా
1500.
బాగుంది చీర.
నీకు కావాలంటే దానికి
ఓకే బాగుంది. రమ్ము కాదు కానీ నువ్వు తీసుకో.
పిల్లలకి ఏమైనా తీసుకో, మేము ఏదైనా కట్టుకుపోతాం.
అదే అంటున్నా, అత్తాళ్ళకి ఏదన్నా అత్తాళ్ళకి నచ్చింది.
అదే కాదు, మీరిద్దరు ఊరుకోండి. ఇది నాకు నచ్చేలా ఉంది ఈ చీర. నాకు దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంది.
ఏది 14 బ్లౌజులా?
ఏయ్ నువ్వు హైదరాబాద్, నువ్వు మాట్లాడుకో. మేము వైజాగ్ కావాలంటే మార్చుకుంటాం చీరలు.
14 బ్లౌజులు తెచ్చుకున్న దాన్ని ఎందుకుండవు?
అయిపోయింది. ఓన్లీ ఒకసారి అలా తెచ్చుకున్నా. ఈసారి చూసా అన్ని నా చీరలు, నా బ్లౌజులు నావే తెచ్చుకున్నాను.
నైటీ మాత్రం అమ్మ తీసింది.
నైటీ మాత్రం అర్రే ఏదో తెచ్చు.
చూసావా? దొరికావు, దొరికావు, చూసావా?
ఎలా ఉంది చీర?
బాగుంది
బాగుంది.
ఈ పాట కూడా నాకు అనిపించింది, అబ్బచ్చి కేకేనా.
నీకు అది బాగా నచ్చేసింది కదా.
పైగా అది ఒక్కసారి వింటే బ్రెయిన్ నుంచి పోనే పోదా పాట.
నువ్వు కాదు వర్క్ చేస్తానన్నావు కదా, కోన్ వేస్తానన్నావు, దానికి
ఇలా ఒక్కొక్క దాన్ని ఉన్న దాన్ని హైలైట్ చేస్తే బాగుంటది.
ఒకటి ఏదన్నా ఎలివేట్.
నాకు ఒక ఐడియా ఉంది, ఒక ఐడియా మన చీరనే మార్చేది.
ఏంటి ఇప్పుడు ఇలా కట్టేస్తుందా?
యా, మీకు ఇంకా క్లియర్గా ఐడియా రావాలి కదా ఎలా ఉందన్నది.
ఎందుకే మమ్మల్ని ఎలా చంపుతున్నావు?
మొత్తం కట్టక్కర్లేదు, జస్ట్
ఆ స్వెటర్ ఏంటి, అదే ఆ టీ షర్ట్ ఏంటి, ఇదేంటి?
మ్యాచ్ అయింది కదా.
వద్దు తీకు, వచ్చేస్తాడాడు.
ఇదిగో
బాగుంది పిల్ల,
బాగుంది సంజమ్మా.
ఎలా ఉంది.
చాలా స్టైల్గా ఉంది.
ఎలా ఉంది మనత్త?
ఎంత
బాగుంది, చాలా బాగుంది.
ప్రేమ. ఏ
చిన్నోడు.
నేను కల బాగుంది కదా చీర?
బాగుంది, అందుకే నాకు నచ్చింది, నేను తీసుకుంటాను అంటున్నాను.
అదేంటి
బుజ్జత నువ్వు తీసుకుంటున్నావా?
వీళ్ళిద్దరూ నీకు నచ్చింది నీకు నచ్చిందని వీళ్ళిద్దరూ అనుకుంటారు.
వీళ్ళిద్దరు వైజాగే కదా, ఇప్పుడు తీసుకుందాం అంటే
మన ఇద్దరం వైజాగే కాబట్టి మార్చుకున్నాం.
హలో, మీరిద్దరు వాళ్ళకొండండి ముందు. నాకు నచ్చినట్టుంది ఇది.
వలకొండండి. ఈ మధ్యలో గెద్ద వచ్చింది,
తన్నుకెళ్ళిపోయింది.
ఈ చీర నాకేదో బాగున్నట్టుగా ఉంది అని.
మధ్యలో కాదు, ఈ మధ్యలో వేసుకోమంటే పొరపాటు వచ్చింది.
అదే. ఏదో వేసుకు చూడమ్మా పాప అన్నాం అంతే.
వేసుకుని అంతే.
ఎంత బాగుంది చూడు, మనత్త బాగుంది కదా.
బాగుంది బాగుంది కాబట్టే వాళ్ళు అడుగుతున్నారు.
అదే నీ నెత్తి మీద ఏదో ఉంటే నువ్వే తీసే అన్నట్టుగా వేసుకుని చూడవే అంటే అమ్మాయిలు ఇద్దరు కూర్చుని చూస్తున్నారు.
కాదు, ఇప్పుడు మనత్త ఇందాకంతా ఇదే
వద్దు
ఏ ఇందాక వేసుకోమన్నావు కదా మన.
వద్దు, ఇప్పుడు వేసుకోవద్దు,
దానికి ఆపరేట్లు అంటే బాగా నచ్చింది. ఎక్కడ
వద్దు, వేసుకోకు,
అదే ఇప్పుడు వేసుకొని నచ్చిందని తీసుకెళ్ళిపోతా. ఎక్కడ
ఇదేదో బాగున్నట్టుంది, వద్దు,
ఇదివరకు అంతానేమో సంధ్య వేసుకోమ్మా వేసుకోమ్మా.
వేసుకో వేసుకో.
ఏమైంది మనత్త, ఒక్క చీర అనగానే ఏ వద్దు వద్దు అవసరం లేదు చూస్తాను అవసరం లేదు
కాదు, ఆడవాళ్ళకి బంగారం అన్న చీరలన్నా
అంతే మరి,
అవును
ఎన్నన్నా సరే, ఆ పెట్లో బీరోలో ఉన్నా సరే ఒక చీర అంటే పిచ్చి.
అదే
అంతే. సరే ఇది బాగుంది కదా, అయితే
అంతే.
అదైతే
బాగుంది కదా.
ఏ బాగుంది. నాది నా చీర.
ఇదిగో అందులో వైట్ ఉంది, ఇందులో వైట్ ఉంది. ఇది ఇదేది,
నువ్వు సైలెంట్గా ఉండిపోయావే చీర కోసం. నువ్వు వేర్ is your fight?
ఇగో ఇది ఇది లేకపోతే సిల్క్ది బ్లౌజ్ కూడా ఉంది, బ్లౌజ్ కూడా ఉంది.
మేనగోళ్ళు కదా ఇచ్చేస్తావు అంట.
నేనైతే అలాగ అన్నా,
కాదే మమ్మీ
ఇదే
నేనైతే అన్నా వద్దు ఈ చీర కట్టుకోవద్దు.
అనవా?
వదిన బ్లౌజ్ నీకు సరిపోతుందనంటే ఇది కట్టుకో, జర్నీస్కి నీకేమన్నా.
చూడండి ఇక్కడ
కాదు మమ్మీ,
ఇది ఇది తీసుకో,
చూడు,
ఇది నాకు నాకు అంటుంది, బుజ్జత్ మాత్రం నాకు అంటలేదు.
రెండు తీసుకో.
ఏంటి నువ్వు అనవా? మరి మీ ఇద్దరు నాకు నాకు అంటున్నావు అంటే పర్లేదు మేనగోడలే కదా మీ ఇద్దరులో ఎవరు తీసుకున్నా నాకు ఆనందం అని అంటుంది.
ఎవరు తీసుకున్నా
మనతో నాది మాత్రం ఎవరికి ఏమన్నా
వేసుకోవద్దు, బాగానే ఉంది,
బాగానే ఉందిలే, చాలా వేసుకో.
బాగా.
ఎలా ఉందా? బాగుంది.
బాగుంది. అమ్మో,
This sari my sari.
ఇందాక నీలం తీసావు కదా, అగో అది వేసుకో.
నువ్వు ఇదేసుకో, ఉండు,
నీ కాళ్ళు ఇది కావాలి.
మళ్ళీ అది కట్టుచూడవే నువ్వు.
నువ్వు ఇదేసుకో. కాదు రమ్మ, ఇది నువ్వు వేసుకో,
ఇది కట్టుకో చూడు.
నువ్వేసుకో చెప్తాను, నువ్వు వేసుకో చెప్తాను.
ఇది కాదే ఇది వేసుకో. సరే పక్క పక్కన ఉండండి. టూ బ్లూస్
రెండు బాగున్నాయి,
బాగుందా?
బాగుందా? ఇదంటే బిన్ని లాంటిది, అది కొంచెం కొద్దిగా స్టిఫ్ది.
స్టిఫ్.
రెండు బాగున్నాయి.
ఓసారి కట్టివ్వవే దానికి,
ఓకే
నువ్వు ఓసారి కట్టి దానికి ఇవ్వవే, గొడవ లేదు.
ఓకే అలాగే.
అలాగే.
వాళ్ళిద్దరు మార్చుకుంటానే ఉంటారు. బ్లౌజులు అయితే మార్చుకోలేరు కానీ చీరలు బోల్డ్ అన్ని మార్చుకోవచ్చు.
బ్లౌజులు ఓకే, అది మేము పర్లేదు, మా దగ్గర బ్లౌజుల పథకాలు చాలా ఉన్నాయి.
ఉన్నాయా? ఆ చీర దీనికి చెల్లికి,
బ్లౌజుల పథకాలు చాలా ఉన్నాయి మా దగ్గర. సో బ్లౌజులు
ఆ చీర ఈ చెల్లికి.
హే కృష్ణ అనగానే నువ్వు ఆ చీర వాళ్ళు ఇస్తావా?
ఏ కృష్ణ అంటుందా?
ఈ కృష్ణుడు మాత్రం
ఏ కృష్ణ లేదు,
ఈ కృష్ణ లేదా ఆ కృష్ణ లేదంట, ఆ చీర మాత్రం లేదంట.
ఏది
ఈ
బాగానే
బాగుంది.
పర్ఫ్యూమ్ వచ్చింది.
ఉంది.
చీర కావాలి.
పండు తీసుకో.
రమ్య, ఇది వచ్చేసింది.
రా, నీ బ్యాట్ మ్యాన్ చూపిద్దాం.
బ్యాట్మ్యాన్.
ఇట్రా చూపి నాకు నీ కేప్. ఓ ఏ బ్యాట్ మ్యాన్ జంప్ చేయాలిరా ఇలాగా. అది ఓ అది హీమ్యానా? శక్తిమాన్ తెలుసా నీకు? మాకు ఎప్పుడో ఉన్నాడు శక్తిమాన్, మా చిన్నప్పటి నుంచి, నీకు ఇప్పుడు వచ్చాడు.
తందనా. అవును, అది వేసుకుని బ్యాట్
బ్యాట్ మ్యాన్.